Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఈరోజు panchami. అది మామూలు panchami కాదండి, నాగపంచమి. శ్రావణ మాసంలో వచ్చే ఈ శుక్రవారం రోజు నాగపంచమి రావటం చాలా అద్భుతమైన రోజు. ఈ రోజున ఇప్పుడు చెప్పబోయే ఒక పరిహారం అనేది, పరిహారం అని కూడా చెప్పొచ్చు, లేదా పూజను కూడా చెప్పొచ్చండి. అసలు ఎవ్వరు కూడా వీలైన వాళ్ళు తప్పకుండా చేసుకోండి. అసలు ఎంత మహిమగల, ఎంత మహాశక్తివంతమైన ఒక విషయం అంటే తప్పకుండా చేసుకునే తీరండి. ఇక ఆ పరిహారం ఏంది, ఆ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంది, ఆ వస్తువులు కూడా చాలా సులభమైనవేనండి. అవన్నీ చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమందికి షేర్ చేయండి, తప్పకుండా వాళ్ళు కూడా చేసుకుని మంచి ఫలితం పొందితే అదే ఒక మనకు పుణ్యం కలుగుతుంది కదా. ఈ నాగపంచమి రోజు మనకు శుక్రవారం రావటం, ఈ శ్రావణ మాసంలో మనం శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవికి చక్కగా పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా వారాహి అమ్మకు కూడా మనం పూజ చేసుకుంటూ ఉంటాం కదండి. అందులో ఈ శ్రావణ మాస ఈ శుక్రవారం రోజు వచ్చే panchami అద్భుతమైన మహాశక్తివంతమైన panchami. ఈరోజు ఏ మంత్రం చేసినా, ఏ పూజ చేసినా, ఏ దేవత నామాన్ని చెప్పుకున్నా, మన వారాహి నామాన్ని చెప్పుకున్న అద్భుతమైన ఫలి ఫలితం ఉంటుంది. మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా మనకు నెరవేరి దైవశక్తి అనేది మనకు అనుగ్రహం కలుగుతుంది. అందులో మన వారాహి అమ్మ ఏది కోరినా తప్పకుండా ఇచ్చే ఆ తల్లిని వేడుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం చేసినప్పుడు అద్భుతమైన ప్రయోజనం అనేది ఉంటుందండి. మనం చక్కగా వచ్చి శుక్రవారం అనేది ఇంకా చెప్పలేదు, పూజను చక్కగా అలంకరించుకొని పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. ఈ పరిహారం చేసేదానికి తప్పకుండా శుద్ధబద్ధంగా ఉండాలి, పరిశుద్ధంగానే ఉండాలి. అంటే నాన్ వెజ్ తిన్నాము, పీరియడ్స్ ఐదో రో నాలుగో రోజు అట్లా కాదండి, ఐదు రోజులు అయిన వాళ్ళు మాత్రమే చేసుకోండి. అదేవిధంగా నాన్ వెజ్ తిన్నప్పుడు తక్క తప్పకుండా వచ్చి స్నానం అనేది చేసేసి ఈ పూజ చేసుకోండి అనమాట. చాలామంది శ్రావణ శుక్రవారం కదా తప్పకుండా తినరు, కానీ ఒకవేళ చెప్తున్నానండి, శుద్ధబద్ధంగా ఉండాలి మెయిన్. అందులో ఆడవాళ్ళు చేస్తే ఇంకా మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. మగవాళ్ళు చేయకూడదంటే అలా ఏం కాదండి, మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఈ పూజ చేసిన మీకు తర్వాత మీరు నమ్మలేనంత అద్భుతమైన ప్రయోజనం అనేది మీకు కలుగుతుంది. జరగనే జరగదు అనే పని కూడా జరుగుతుంది. ఇక ఈ మూడు వస్తు మూడు వస్తువుల్ని కలిపి మీరు ఇప్పుడు చెప్పబోయే విధంగా చేయాలండి. ఈ పరిహారం చేసే ముందు మీ ఇంట్లో దీపం, కామక్షమ దీపం అనేది వెలుగుతూ ఉండాలి. కామక్షమ దీపం అనే కాదు, దీపం అనేది తప్పకుండా వెలగాలి. అది మీరు panchami కోసం గుమ్మడికాయ దీపం పెట్టినా, లేదా కొబ్బరికాయ దీపం పెట్టినా, నిమ్మకాయ దీపం పెట్టినా, ఉసిరి దీపం పెట్టినా, మామూలు కామక్షమ దీపం వెలుగుతున్నా, లేదా మీరు ప్రమిదల్లో దీపాలు పెట్టుకున్న ఏ దీపమైనా పర్వాలేదండి.
మీ పూజ గదిలో దీపం అనేది వెలుగుతూ ఉండాలి. వెలగకపోతే రెండు ప్రమిదలు అనేది పెట్టి అమ్మవారికి వారాహి అమ్మకి అని చెప్పి కూడా వెలిగించి మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఇక ఏం చేయాలి అంటే ఒక ప్లేట్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. ఒక చిన్న ప్లేటు, ఆ ప్లేటు మీరు ఇత్తల, వెండ, రాగి అది మీ ఇష్టం, ఏ ప్లేట్ అయినా తీసుకొని ఆ ప్లేట్లో కొద్దిగా వేపాకు, ఒక పిడికెడు వేపాకు శుభ్రంగా కడిగి ఒక రెండు మూడు మట్లు, అంటే రెమ్మలు ఉంటాయి కదా కరివేపాకు లాగా మనకు వేపాకు రెమ్మలు, అట్లాంటివి ఒక మూడు రెమ్మలు తీసుకొని నీట్గా కడిగి దూసి ఆ పళ్ళెంలో అనేది పోసుకోండి. మీరు తీసుకున్న పళ్ళెంలో ఒక పిడికెడు గెబ్బిడు ఉంటే కూడా సరిపోతుందండి. ఈ ఈ యొక్క ఆ ప్లేట్లో వచ్చి మనం వేపాకులు పెట్టుకున్న తర్వాత దానిపైన ఒక నిమ్మకాయ, నిమ్మకాయ అనేది మనకు అమ్మవారికి శక్తివంతమైన ఒక పండు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ నిమ్మకాయ తాంత్రిక పరిహారంలో మహాశక్తివంతమైనదండి. ఆ శక్తివంత రాజుగాని దేవగాని, కని అంటే పండు, అట్లాగా ఏదైనా సరే చెడుని దూరం చేయడానికి మంచిని చేర్చడానికి నిమ్మపండు అద్భుతంగా మనకు ఉపయోగపడుతుంది. అందులో అమ్మవార్లకి ఎక్కువ కూడా మనం నిమ్మకాయల మాల నిమ్మకాయ ఇచ్చి చేస్తే ఏదైనా చెడు దృష్టి కూడా దూరం అయిపోతుందని మనం నమ్ముతూ ఉంటాం కదా. కాబట్టి ఒకే ఒక నమ్ నిమ్మకాయ, ఆ నిమ్మకాయ వచ్చి మరీ గ్రీన్గా కాకుండా కొంచెం ఎల్లోగా మచ్చలు అట్లా లేకుండా మంచి నిమ్మ పండుగ అనేది కొనుక్కోండి. వేపాకులు కూడా అండి మీరు కొద్దిగా తీసుకున్నా పర్వాలేదనమాట. వేపాకు కూడా అమ్మవార్లకి చాలా ప్రీతికరమైన ఒక ఆకని కూడా చెప్ చెప్పుకోవచ్చు. ఈ వేపాకులు దానిపైన ఒక నిమ్మపండు అనేది పెట్టాలి. ఆ నిమ్మపండు పైన మీరు రెడ్ ఇంక్ అయినా బ్లూ ఇంక్ అయినా గ్రీన్ అయినా బ్లాక్ తప్ప ఏ యూ ఏ ఇంక్ అయినా యూజ్ చేయొచ్చు. దానిపైన panchami, ఈరోజు panchami కదా కాబట్టి అమ్మవారి ద్వాదశ నామాల్లో ఉండే ఒక నామం panchami అనే ఒక నామాన్ని మీరు రాయాలి. panchami అని రాసి దాని కింద మీరు ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక కూడా రాసుకోవచ్చు. పది అంటే పది లక్షలు అప్పున్నారు మీరు, డబ్బు ఉన్న డబ్బు అప్పు ఉంది, అప్పు అనే పదం లేకుండా ధనాభివృద్ధి కలగాలి, డబ్బు చేరాలి, మా బిడ్డకి ఉద్యోగం కావాలి, నా కూతురికి పెళ్లి కుదరాలి, మా ఇల్లు అతి త్వరలో పూర్తవ్వాలి, అట్లాగే భార్యాభర్తల ప్రేమ అన్యోన్యత, భార్యాభర్తల అన్యోట, ఇట్లాగా నిమ్మపండు మీద రాయగలిగే చిన్నగా ఒక వర్డ్లో వచ్చి అయిపించేటట్టుగా మీరు ఆ నిమ్మపండు మీద panchami కింద రాసుకోవచ్చు అనమాట. పండు చుట్టూరు కూడా రాసుకోవచ్చు panchami అని రాసి. ఇప్పుడు మీరు ఆ వేపాకు పైన మీరు panchami అని రాసి మీ కోరిక రాసుకున్నారు కదా, ఆ యొక్క వేపాకు పైన ఆ నిమ్మపండు అనేది పెట్టాలి panchami అని అమ్మవారి నామాన్ని రాసిన దాని మీద. ఇప్పుడు కుంకుమ, మంచి కుంకుమ అనేది సువాసనగా ఉండే కుంకుమ అమ్ముతూ ఉంటారండి. ఆ కుంకుమ మంచి ఎర్రటి కుంకుమ తీసుకొని ఒక ప్లేట్లో అయినా పేపర్లో అయినా పోసుకొని ఇప్పుడు మీరు ఏ నామం పెట్టారు, ఓం panchami దేవియే నమః, ఓం panchami దేవియే నమః అనే ఒక నామాన్ని మీరు నూట ఎనిమిది సార్లు పఠించాలండి. panchami కలిసేటట్టు జపించండి. అది panchami varahi దేవియే నమః అయినా పర్వాలేదు, panchami అంటేనే అమ్మవారు కాబట్టి ఓం panchami దేవియే నమః అన్నా పర్వాలేదు, panchami varahi దేవియే నమః అన్నా కూడా పర్వాలేదు. మీకు ఎలాగైతే నచ్చుతుందో, ఎలా అయితే మీరు చెప్పుకోగలరో అలాగా తప్పకుండా వచ్చి నూట ఎనిమిది సార్లు అర్చన చేయాలి. మీరు చెప్ మీరు రాసుకున్న ఆ నామం పేరే మీరు అర్చన చేయాలన్నమాట. ఓం పంచమీదేవియే నమః లేదా పంచమి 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 ఇలా కూడా రాసుకోవచ్చు. అలాగే ద్వాదశ నామాల్లో మనకు పోత్రేణి, అలాగే దండనాయకి ఇలా కూడా ఉంది కదా, పంచదాసరి, ఇలాంటి నామాల్ని కూడా మీరు రాసుకోవచ్చు. కానీ మనం ఈరోజు పంచమి పూజ చేస్తున్నాం కాబట్టి పంచమి అనేది చాలా పవర్ఫుల్ అండి. అట్లాగే వార్తాలి రాసుకోవచ్చు, నర్భవి రాసుకోవచ్చు, మన ఇష్టం అండి. అన్నీ ఆ తల్లి రూప, ఆ తల్లి తిరునామాలే కాబట్టి ఏ నామం రాసుకున్నా ఆ తల్లి అనుగ్రహం అనేది ఉంటుంది. కాబట్టి పంచమి అనేది నేను పంచమి రోజు కాబట్టి మనకు సెంటిమెంట్గా కూడా బాగా కలిసి వచ్చే ఒక పంచమి నామాన్ని రాసుకొని ఆ పంచమి నామాన్ని నూట ఎనిమిది సార్లు మంత్రోపదేశం చేసుకోవాలి. అంటే అర్చనలాగా మీరు చిటికెడు చిటికెడు కుంకుమ తీసుకొని ఆ నిమ్మపండు మీద వేయాలి. తర్వాత దీపం ధూపం అంటే మీరు సాంబ్రాణి పొగ లేదా కడ్డీల పొగ అనేది చూపించి దండం పెట్టుకొని మీ కోరిక తీరాలని మన వార్తాలి తల్లికి, వారాహి అమ్మకి మనస్ఫూర్తిగా వేడుకొని మీ యొక్క బాధ్యతను ఆ తల్లికి అప్పగించేశారు. దండం పెట్టుకొని ఇంకా తర్వాత మీ పనులు చూసుకోండి ఫ్రెండ్స్. ఇది రాత్రి తొమ్మిది గంటల లోపల తప్పకుండా చేసుకొని ఎవరైతే వీలైనంత వరకు ఎవరికైతే వీలవుతుందో అస్సలు వదులుకోవద్దు. ఒక నిమ్మపండు వేపాకు తప్పకుండా దొరుకుతుంది, కుంకుమ ఆల్రెడీ మన ఇంట్లో ఉంటుంది, తప్పకుండా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా చేసుకుని దండం పెట్టుకొని ఆ తెల్లవారాక ఆ రాత్రంతా అలాగే ఉంచేసి తెల్లవారి రేపు శనివారం కదా, ఈ నిమ్మపండును నేరుగా తీసుకెళ్ళి మీ యొక్క బీరువాలో డబ్బులు పెట్టే స్థలంలో అట్లాగా పెట్టేసుకోండి. ఈ కుంకుమని మీరు ఒక ప్లేట్లోనో అట్లాగా అన్ని ఒక కుంకు ఈ కుంకుమని అంతా వచ్చి మీరు యూజ్ చేసుకోవచ్చు. బొట్టు పెట్టుకోవటానికి కుంకుమ బర్రెలు అనేది పోసుకోవచ్చు. ఆ వేపాకు కొంచెం ఎండిపోయిన తర్వాత సాంబ్రాణి ధూపంలో వేసుకోవచ్చు. మేము సాంబ్రాణి ఇన్స్టెంట్ వాడుతున్నామండి అనుకున్న వాళ్ళు ఏంటంటే ఎవరు తొక్కని ప్లేస్లో వేసేయచ్చు. ఇంకా చక్కగా ఆ వేపాకుని కొంచెం ఆరబెట్టేసి రెండు రోజులు అయితే చక్కగా ఎండిపోతుంది కదా. మీరు ఎప్పుడైతే సాంబ్రాణి ధూపం వేసుకుంటారో ఆ ధూపంలో నలిపి కూడా ఇంట్లో ధూపం వేసుకుంటే అసలు చీడ పీడ దిష్టి దోషాలు అట్లాంటివి ఏమీ లేకుండా పరారైపోయి మన ఇంట్లో ఫుల్ పాజిటివ్ థింకింగ్ అనేది, పాజిటివ్ వైబ్ అనేది ఉంటుందన్నమాట. తప్పకుండా చేసుకోండి. ఈ పంచమి తిథి రోజు ఎవరికైతే వీలవుతుందో ఎట్టి పరిస్థితుల్లో వదులుకోండి. శ్రావణ మాసంలో మనకు ఈ పంచమి రావటం, అందులో నాగపంచమి శుక్రవారం కలిసి రావటం సూపర్ సూపర్ పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని మీరు మంచి ప్రయోజనం పొందాలి, అమ్మవారి అనుగ్రహం పొందాలి, మీ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా తల్లి దగ్గర వేడుకుంటున్నాను. అంతేకాకుండా ఇప్పుడు మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ పంచమి కూడా ఇదే విధంగా కూడా చేసుకోవచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.